విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
బెట్టింగ్ యాప్స్ వ్యవహారం తెలంగాణలో సంచలనం సృష్టిస్తోంది. ఈ క్రమంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వ్యవహారంలో దర్యాప్తు కొనసాగుతుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన పదకొండు మంది సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపైన తెలంగాణ పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసి విచారణకు రావాల్సిందిగా నోటీసులు పంపించారు. పోలీసుల నోటీసుల నేపథ్యంలో నటి విష్ణుప్రియ పంజాగుట్ట పిఎస్కు విచారణకు హాజరయ్యారు.
చేస్తున్నావు నువ్వు? కాదు కాదు కాదు, విష్ణుప్రియ వచ్చింది, లైవ్ ఫ్రేమ్ పెట్టినా చూడు. అటు అటు.
విష్ణుప్రియ తన అడ్వకేట్తో కలిసి పంజాగుట్ట పిఎస్కు వచ్చారు. విచారణ సందర్భంగా పోలీసులు ఏ ఏ అంశాలపైన ఆరా తీయబోతున్నారు అనేది ఆసక్తిగా మారింది. బెట్టింగ్ యాప్స్ కు సంబంధించిన వివిధ అంశాలపైన పోలీసులు ఆమెను ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. ఈ వ్యవహారంలో మిగతా వారికి సైతం పోలీసులు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కావడానికి కొంతమంది యూట్యూబర్లు మరికొంత సమయం కోరినట్లు తెలుస్తోంది. పోలీసుల చర్యలతో ఇకపై బెట్టింగ్ యాప్స్ ను ప్రచారం చేయబోమని కొందరు యూట్యూబర్లు సోషల్ మీడియాలో వీడియోలు రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. మరోవైపు ఈ వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగినట్లు ఈడీ అధికారులు అనుమానిస్తున్నారు. వీరి వెనుక ఉన్నది ఎవరు, ఎంతమేర డబ్బులు చేతులు మారాయి అనే అంశాలపైన ఈడీ దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. మరోవైపు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్లపైన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో సోమవారం కేసు నమోదు కాగా మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు విచారణకు హాజరు కావాలని వారు పేర్కొన్నారు. అయితే ఎవరూ రాలేదు. రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు టేస్టీ తేజ విచారణకు హాజరయ్యాడు. మిగతా వారెవరూ అందుబాటులో లేరు. వారి ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో వారు ఎక్కడున్నారు అని పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక బెట్టింగ్ యాప్స్ కారణంగా అనేక మంది అమాయకులు తమ ప్రాణాలు కోల్పోతున్నారు. దీనివల్ల యువత పూర్తిగా తప్పుదోవ పడుతున్నారు. ఈజీ మనకి అలవాటు పడి నేరాలకు పాల్పడుతున్నారు. దీంతో తెలంగాణ పోలీసులు ఈ బెట్టింగ్ యాప్స్ పైన ప్రత్యేక దృష్టిని సారించారు. దీనిలో భాగంగానే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సెలబ్రిటీల పైన పోలీసులు కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న పదకొండు మంది తెలుగు సెలబ్రిటీల పైన కేసులు నమోదు చేయడం జరిగింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.